పిల్లలు, ఇక్కడ నేను చూపించిన చిత్రానికి మొదటి అక్షరాన్ని మీరు గుర్తించాలి. ఓకే, ఏమిది? ఇల్లు. ఇల్లు మొదటి అక్షరం ఏది? Very good. ఈ ఇల్లు. ఓకే, నెక్స్ట్ సిద్ధు, ఏమిది?
ఈగ.
ఈగ. ఈ ఈగ. సరే, నెక్స్ట్ మోహన్, ఏమిది?
ఎలుక.
ఎలుక. ఏది మొదటి అక్షరం దీనికి? Very good. ఏ. ఏమిది?
ఏ.
ఏ ఎలుక. Very good. Rizwana, ఏమిది?
ఐసు.
I ice. మొదటి అక్షరం ఏది? I I I ice. Okay, చివరిగా చూడండి, ఇది ఏమిది? ఏనుగు. ఏది దీని మొదటి అక్షరం? Very good. ఏనుగు. ఓకే, అక్షరాలు చూస్తున్నారా? వీటిలో నేను అడిగిన అక్షరాన్ని మరి వెతికిస్తారా నాకు? ఏ. ఏమిది? ఏ. ఏతో ఏమొస్తాయో తెలుసా?
ఎలుక.
ఎలుక, ఎలుగుబంటి, ఎద్దు. Very good. Next ఏ. ఏమిది? ఏ ఏనుగు. Very good. Next ఈ. ఏమిది? ఈ. ఈతో ఏమొస్తుంది?
ఇటుక.
ఇటుక, ఇల్లు, ఇస్త్రీ, ఇంజను. ఓకే నాన్న. నెక్స్ట్ ఈ. ఏమది? ఏమిది? ఈ. ఈ. ఏమది? ఈల, ఈగ, ఈక. పిల్లలు, మీ దగ్గర ఉన్న అక్షరాలను చూస్తున్నారా? ఓకే, నేను చెప్పిన అక్షరం లేదా పదము ఉన్న వాళ్ళు వృత్తంలోకి రావాలి, సరేనా?
I.
I.
Good. Next ఈ. Good. Next A. A. ఏమది? ఏ. నెక్స్ట్ ఈగా. ఈగా ఏమది? పిల్లలు, ఇక్కడ ఉన్న అక్షరాలు చూడండి ఒకసారి. ఒకటవ అక్షరం ఏది? మూడవ అక్షరం ఏది? ఐదవ అక్షరం ఏది? రెండవ అక్షరం ఏది? నాలుగవ అక్షరం ఏది? ఇప్పుడు రెండవ అక్షరాన్ని నాలుగవ అక్షరాన్ని కలిపి చదవండి. రెండవ అక్షరం ఏది? ఈ. నాలుగవ అక్షరం ఏది? ఈ రెండు కలిపి చదవండి. ఈగా. Very good. ఐదవ అక్షరం ఏది? ఐదవ అక్షరం ఏది? లా. మూడవ అక్షరం ఏది? రెండు కలిపి చదవండి. లా తా. లత.
ఇల్లు. ఈగ. ఎలుక. ఏనుగు. ఐసు.
చుక్కలు కలుపుతూ అక్షరాన్ని రాయడం.
ఇల్లు.
చుక్కలు కలుపుతూ అక్షరాన్ని గీతల మధ్యలో అందంగా రాయడం. ఏ.
ఏ.
ఏనుగు.
ఏనుగు.